హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని లోయ అనే మారుమూల ప్రాంతానికి వెళ్తున్నాం. దీనికి 7-8 కిలోమీటర్ పోవాలి మెయిన్ రోడ్ నుంచి. ఇక్కడ దారి కూడా సరిగా ఉండదు అన్నట్టు, రోడ్ అసలే లేదు. ఈ దారి కూడా మీకు చూపిస్తే ఎట్లుందో. ఇది ఈ దారి వెంబడి వెళ్ళాలి మనం. అన్ని రాళ్ళే ఉన్నాయి, జాగ్రత్తగా, కొద్దిగా అజాగ్రత్త అయినా స్కిడ్ అవుతుంది బండి. ముందు చూపిస్తా. ఇక్కడ వాగున్నది, మరి వర్షాకాలం వస్తే ఈ వాగు ఎట్లా దాటుతారో మరి. ఇంకేమేమి వాగులు వస్తాయి మీకు ముందు చూపిస్తా. అక్కడ వాగు ఉంది, ఇంకా వాటర్ తక్కువ ఉన్నది, లేవు వాటర్ లేవు. అక్కడ దిగి ఎక్కాలన్నట్టు. చుట్టుపక్కల మొత్తం వర్షాలు పడ్డాయి కదా, మూడు నాలుగు వర్షాలకే పచ్చగా అయింది చూడండి. పిట్టల సప్పుడు చూడండి, వినండి. నేచర్ అన్నట్టు. శుభ్రమైన గాలి, స్వచ్ఛమైన గాలి, మనకు చాలా బాగుంది వాతావరణం. ఎటు చూసినా పచ్చదనం కనబడుతుంది. మనం అక్కడ చూసింది అదొకటి వాగు, ఇది రెండవది. చిన్న ఒర్రెలాగా వస్తుంది. ఎండాకాలం, వర్షాకాలం అయితే బాగా వస్తుంది ఇది. ఇప్పటికి రెండు వాగులు దాటినాం మనం. ఇంకేమేమి వస్తుంది చుట్టూరు మొత్తం అడవి చూడండి, దండకారణ్యం. ఈ దారిలో ఆటోలు రావడం కూడా కష్టంగా ఉంది, బైక్ కష్టంగా వస్తుంది, ఇంత రాళ్ళు ఉన్నాయి. చూద్దాం ఇంకెంత దూరం ఉన్నది, ఎక్కడ ఉన్నది. ఇది మూడవ వాగు.
చూస్తున్నారా ఫ్రెండ్, మనం రెండు వాగులు దాటినాం, ఇది మూడో వాగు. ఈ లోయ అనే ఊరికి రావాలంటే మూడు వాగులు. నీళ్ళు ఎక్కువ లేవు, కానీ ఈ రాళ్ళ నుంచి పోవాలి మనం. మరి వర్షాకాలం వీళ్ళు ఎట్లా పోతారో ఊరికి వెళ్ళి వాళ్ళు అడిగి తెలుసుకుందాం. ఇది తోవ, అట్లా వెళ్ళాలి మనం. చూద్దాం, ఊర్లోకి వెళ్ళి అక్కడ విషయాలు తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలో ఉన్నాం. తిర్యాని మండలం నుంచి తాండూరు, తాండూరు నుంచి 20 కిలోమీటర్ ఉంటుంది. తిర్యాని నుంచి కూడా అంతే కదా, ఓ 20 కిలోమీటర్ దూరం ఉంటుంది. లోయ అనే మారుమూల గ్రామం అన్నట్టు. ఇక్కడ సర్పంచ్ సాబ్, మన పటేల్ సాబ్ ఉన్నారు. నేను అడిగి ఇక్కడ విశేషాలు ఏంది, ఇక్కడ ఏం సౌకర్యాలు ఉన్నాయి ఏంటి అడిగి తెలుసుకుందాం. నమస్తే పటేల్ సాబ్.
నమస్తే.
ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఊర్లో?
ఇక్కడనా? ఆరు.
ఆరు కుటుంబాలే ఉన్నాయి.
ఆరు కుటుంబం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
30.
30 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారా?
అవు.
అంతకుముందు ఎక్కడ ఉండేది?
ఇంకా పైన ఉంటుంది సార్, 36, 30 అట్లా ఉంటుంది. మేము అప్పుడు చిన్న పాప కదా, చిన్నగా ఉండే మేము. అప్పుడు వచ్చినామంటే ఇప్పుడు మాకు 30 పైన పడ్డాయి, 40 దగ్గర మా దగ్గర ఉంది.
40, అంటే 50 సంవత్సరాల దగ్గర.
ఉంటుంది సార్.
అచ్చా, అచ్చా. మీ చిన్నప్పుడు ఎక్కడ ఉండేది మరి?
ఏడు మాదిరి.
అటువైపా? ఇక్కడ ఏంటి వ్యవసాయం, ముఖ్య వ్యవసాయం పంటలు?
పంటలు పత్తి, కందులు, పొలం ములం ఏం లేదు.
పొలం అంటే నీళ్ళు కావాలి, బోరు కావాలి.
కావాలి.
ఈ వర్షాకాలం పంటే?
వర్షాకాలం పంట సార్.
బోర్ ఏమి ఉండదు?
ఉండదు.
మరి మీరు పండించిన పంట ఎట్లా, రోడ్ లేదుగా, ఎట్లా తీసుకెళ్తారు?
ఇక తిప్పాలతోని తీసుకుపోకడు సార్.
అంతే. అన్న అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే హాస్పిటల్ పోవాలంటే ఎట్లా?
ఇక ఇట్లనే ఈ మన బండి కట్టుకొని అటు వెళ్తాం బయటికి, రోడ్కి.
కసలం కూడా కష్టమే పోతుంది.
అదే.
ఇప్పుడు ఆపద, లేడీస్ డెలివరీ కేసు ఉంటుంది, అటువంటి కష్టమే కదా.
కష్టమే. ముందుగల జాగ్రత్తతోనే ఉండాలి. మెల్లగా తీసుకుపోవాలి సార్.
మరి పిల్లల స్కూలు?
పిల్లల స్కూల్ లేదు సార్ ఇక్కడ.
లేదు. చదవాలంటే ఎక్కడికి పోవాలి మళ్ళీ?
మొరిగూడెం.
మొరిగూడెం పోయి అక్కడ స్కూల్ ఉందా?
అవు.
కానీ చిన్నపిల్లలు ఏం పోతారు ఒక్కళ్ళు?
పోరు.
కష్టమే.
కష్టమే సార్.
నేను రాంగా చూసిన మూడు వాగులు దాటి వస్తే మీ ఊరు వస్తది.
అవు సార్.
మరి వర్షాకాలం వర్షం ఎక్కువ వస్తే ఎట్లా?
వర్షం ఎక్కువ అయితే ఇక పోము ఇక.
పోలేదు.
నీళ్ళు దిగుతుంది, అప్పుడే పోతాం.
మరి ఎట్లా సరుకులు ఉప్పు పప్పు తెచ్చుకోవాలంటే ఎట్లా? కష్టం కదా.
కష్టమే.
ముందే తెచ్చుకుంటారా?
మాకు కష్టమే. ముందు సావుకారులు ఉన్నారు కదా, చేస్తాం.
ముందే తెచ్చి పెట్టుకుంటారు స్టాక్ వర్షాకాలం.
వర్షాకాలం అప్పులకే.
అంతే.
అవును సార్.
సో మీ ఊరు చూద్దాం ఒకసారి.
చూడండి సార్.
ఇది ఈ వర్షానికి చూడండి, ఇక్కడ మట్టి అంతా కూలిపోయింది.
అవును సార్.
ఈ కర్రలకు మట్టి మేపుతారు అంటే ఈ వర్షానికి. మరి ఇట్లా జల్లు రాదా ఇది?
ఇక జల్లు వస్తుంది, మొన్న గాలికి దుమారానికి కొట్టుకుంటే కొంచెం ఒరిగింది సార్.
వెనకకు తీయాలి సార్. బాగా ఖరాబ్ చేసింది వెనక మొత్తం.
ఇది ఇల్లు, ఈ వెదురు బద్దలు, ఇది బౌండరీ అన్నట్టు.
మొత్తం ముగిసింది, ఒక దిక్కు వంచింది సార్ గాలి.
ఈ వర్షానికి
ఒకటే పక్క ఒరిగింది.
ఒరిగిందట, అటు సపోర్ట్ పెట్టిర్రు. ఇదేమో వ్యవసాయం, ఇంకా పత్తి వేయలేదు, రెడీ చేసి పెట్టిర్రు, పత్తి వేస్తారు కదా. మనం ఇల్లు లోపలికి పోదాం, ఇల్లు చూద్దాం. ఇంట్లో లోపల జాగ్రత్తగా పోవాలి, తల వంచుకొని, లేకుంటే తలకాయ పలుగుడే. మర్యాదగా పోవాలట. ఇది ఇప్పుడు గిర్నీ ఉండదు కదా, పప్పులు గిప్పులు అయినా విసరాలంటే దీంట్లోనే చేసుకుంటారు. ఇసురాయి.
ఇసురాయి.
తెలుగులో, ఆంధ్రాలో తిరగలి అంటారు, మనం ఇసురాయి అంటాం తెలంగాణ.
మేము జత్త అంటాం సార్.
జత్త.
చక్కి అక్కడ ఉంది, చక్కి.
ఇదే చక్కి అసలు. ఇది ఒకలి.
రోకలి, అదంటే చక్కి అంటాం, ఇది జత్త అంటాం.
రోకలి. మీ భాషలో.
అవును.
ఇది పండుగలప్పుడు యూజ్ చేస్తారు కదా?
అవును, డోలు సార్, పండుగప్పుడు.
సంగీత వాయిద్యం.
భీమన దేవుడు.
దేవుడు చేసుకున్నప్పుడు పండుగలప్పుడే ఇది తీస్తారు అన్నట్టు, వట్టేప్పుడు తీయరు ఇది.
అవును. అవును.
మరి సపరేట్ పెడతారు కదా, ఇక్కడ ఇంట్లో పెట్టి. ఇది మనం వంట రూమ్ చూద్దాం. ఇది ఒరిగింది ఇది.
ఒరిగింది సార్.
ఇది కట్టెల పొయ్యి.
గాలి గాలి ఇట్లా మొత్తం ఒరిగింది సార్.
ఇది వంటలంతా కట్టెల పొయ్యి మీదనే.
అవును సార్.
ఇక గ్యాస్ ఇక్కడ దాకా రాదు కానీ తెచ్చేటోళ్ళు ఉండరు, ఇక్కడ దొరకదు. ఇది ఇక సామాన్ అంతా జాగ్రత్తగా పెట్టుకుంటారు అక్కడ, ఉప్పు పప్పు అట్లా. ఇది అటక, ఇది స్టోర్ అన్నట్టు.
అవును సార్.
వేరే ఎక్స్ట్రా సామాన్ ఉంటే అక్కడ పైన పెట్టుకుంటారు అటుకు మీద. ఇటు పరుపులు ఇట్లా పెట్టుకున్నారు మంచిగా. ఇటు చలి ఎక్కువ కదా, ఇక అవసరమే బ్లాంకెట్లు అవి.
అవును.
పెరడా?
ఖాళీ జాగా సార్.
ఇది పెరడి. ఇది. ఇగో చుట్టూరుగా కొండలు దగ్గరనే ఉన్నాయి. ఇక్కడ ఆరే ఉన్నాయి, ఆరు ఇళ్ళు ఉంటాయి. చుట్టూరుగా అడవి కొండలే ఉంటాయి. ఈ గోడలు చూడండి, ఈ వర్షానికి.
గిన్నెలు కడిగి ఇట్లా పైన పెట్టుకుంటారు అన్నట్టు, ఎందుకంటే జంతువులు అవి రాకుండా శుభ్రంగా ఉంటాయి. ఇవి వ్యవసాయ పనిముట్లు కదా?
అవును సార్.
కలుపు తీయడానికి.
అవును, కట్ట తీయడానికి.
కంది కట్టెలు అవి.
అవునవును.
చాలా. ఇవి అటుకు, అటుకు మీద సామాన్, ఎక్స్ట్రా సామాన్ అటుకు మీద పెట్టుకున్నారు. బట్టలన్నీ ఇట్లా కర్ర పైన పెట్టుకుంటారు. ఇది ఇల్లు. ఇల్లు మాత్రం శుభ్రంగా ఉంటుంది. ఈ మట్టి ఇల్లు కానీ మట్టి అంటదు, శుభ్రంగా ఉంటుంది. నువ్వు స్కూల్కి వెళ్తున్నావా?
లేదు.
ఎందుకు?
ఎందుకు లేదు.
దూరం ఉందనా? ఇక్కడ దగ్గర ఏం లేదు, దూరం పోవాలి. హాస్టల్లో చదువుకున్నావా అసలు?
లేదు.
బడికి అసలు పోలే?
పోలే.
చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు మార్గం సరిగా లేకపోవడం వల్ల స్కూల్ లేదు, రోడ్డు మార్గం లేదు. ఆడపిల్లలు అంత దూరం జంగల్ నుంచి ఏం పోతారు? చదువుకోలేకపోతున్నారు. ఇక్కడ గొడ్లు కడతారా?
గొడ్లు కాదు సార్, మా వాళ్ళు ఉంటారు కానీ ఆ ఇల్లు లేక కష్టంగా ఉంటారు.
ఈడ, ఈడ.
ఈడ గొడ్లు సార్.
ఇటు.
ఇటు ఐన్ బొరంగి ఉంటుంది సార్.
ఆ?
ఐన్ బొరంగి ఇటు ఉంటుంది.
ఆయిల్?
బొరంగి, బొరంగి సార్.
బోరింగ్ ఉంటుందా? తీద్దాం, అది కూడా తీద్దాం. ఇది వీళ్ళ ఇల్లు. ఇక్కడ పెళ్లి జరిగిందా? ముగ్గులు వేసిర్రు?
లేదు సార్.
ఉట్టిగా డిజైన్.
ఉట్టిగా అనిపిస్తుంది సార్.
అగో, మాకు పెట్టకుండా వీళ్ళే తింటారు చూడండి.
<laughs>
ఎందుకు లేట్ అయింది? ఎటు పోయినావు నువ్వు? బడికి పోతున్నావా? ఎన్నో తరగతి?
బచ్చల తరగతి బే. అయ్యో.
మూడా? Very good.
బద్నాటే.
చదువుకో, మంచిగా చదువుకోవాలా? ఇక వీళ్ళు ఇక్కడ పెరడులో వంకాయ చెట్లు పెట్టుకున్నారు. ఇది
అవిన్కి వంకాయ చెట్లు. మొత్తం జనరల్.
మొత్తం వంకాయ. ఇది నిమ్మ చెట్టు. ఇది బోరింగ్ ఒకటే ఉందా? హ్యాండ్ పంపు?
ఒకటే సార్.
ఇది మంచినీళ్ళ?
మంచినీళ్ళు.
ఊరు మొత్తం ఇదే నీళ్ళు తాగుతారా?
ఇదే నీళ్ళు సార్.
మరి ఇంకా బావి ఏం లేదా?
బావి ఏం లేదు సార్. ఇది ఒకవేళ ఖరాబ్ అయితే అక్కడ పొర్రెలో పోయి సెల్వ కొట్టుకొని తీసుకొచ్చి తాగుతాం.
ఊరు నుంచి తెచ్చుకుంటారు. అంటే ఇది ఎన్ని సంవత్సరాలు అయింది బోరింగ్ వేసి?
ఇది అయింది సార్, 10-15 సంవత్సరాలు పడుతుంది.
15 సంవత్సరాలు అయింది.
నేను చిన్న బచ్చగాళ్ళు ఉన్నప్పుడు చేసింది, ఇప్పుడు ఈ వయసులో ఉన్నది ఇంకా.
అచ్చా, అచ్చా.
ఐన్ బోరంగి.
ఇంకా పత్తి వేయలేదు, రెడీ చేసుకున్నారు.
అచ్చులు పెట్టిర్రు, ఇంకా పెట్టలేదు సార్.
ఇది జంగల్ మొత్తం.
అవును సార్.
పచ్చని వాతావరణం.
మంచి ప్రకృతిలో బతుకుతారు వీళ్ళు. కాకపోతే ఆ రోడ్ సౌకర్యం ఒకటే లేదు.
అవును.
ఎట్లా?
రోడ్ లేదు.
ఇదేంటి, కొట్టమా?
కొట్టమే సార్, సాయమని అంటారు.
ఆహా. కొట్టం. అవేంటి, ధాన్యాలా, ఎరువులా?
ఎరువులు సార్.
అచ్చా, స్టాక్ ఇది. ఇదంతా మళ్ళా మట్టి మొత్తం రాలిపోయింది కదా?
రాలిపోయింది సార్. మన గాలి ఉంటారు సార్.
ఉంటారా ఇలా? పోదాం అటు.
గాలి దుమారం వచ్చింది, పోదాం సార్.
ఇగో వీళ్ళ ఇంట్లో లోపల మాత్రం శుభ్రంగా ఉంది ఇల్లు. ఇది లోపల ఇల్లు. ఇగో, ఇది వంట రూము.
అవును, అవును సార్.
ఇది వంట రూమ్. ఇగో కట్టెల పొయ్యి.
అవును.
మొత్తం ఇంట్లో ఇక్కడ మర్యాదగా వంగి రావాలా, లేకపోతే తలకాయ పలుగుతుంది.
ఇట్లా ఉంటాయి సార్ మాది, ఏం చేయాలి?
ఇక్కడ నిల్చోరాదు కదా, కూర్చొనే.
ఇట్లనే చేస్తారు సార్.
ఇట్లా వంగి ఉండాలా? హైట్ తక్కువ ఉంది ఇది.
అవును.
చలో. జామ చెట్ట.
అవును సార్.
కాస్తున్నాయి జామకాయలు. వీళ్ళు గిన్నెలు చూడు కడిగి ఇట్లా పైన పెట్టుకున్నారు.
అవును.
కుక్కలు అవి వస్తాయి కదా.
అవును, అందుకే అన్న పెట్టుకున్నారు సార్.
శుభ్రంగా పైన కడిగి ఇక్కడ పైన పెట్టుకున్నారు అన్నట్టు. ఇది ఏం చెట్టు ఇది?
ఇది నల్ల నేరేడు ఏమంటారు కదా సార్?
అల్ల నేరేడు.
అల్ల నేరేడు, అదే.
నల్ల నేరేడు, అల్ల నేరేడు.
అల్ల నేరేడు.
జామున్.
అవును.
అలా. ఓకే. అట్లా సార్, మీ చిన్నప్పుడు అప్పుడు ఏమి జంతువులు చూసారు మీ వయసులో ఉన్నప్పుడు?
పెద్ద పులి వచ్చింది. గుడ్డి ఏనుగులు, దుప్పలు, ఆమెదాలు మొత్తం తిని పోకటయ్యాయి. మళ్ళా జొన్న కర్రలు వేస్తే అయే తిన్నాయి. గంత గోసతోని బతికినాం.
అప్పుడు కరెంట్ లేనప్పుడు ఎట్లా?
కరెంట్ లేదు అప్పుడు, చీకటి లేదు.
సాయంత్రం అయితే పడుకోడు అంటే మంట పెట్టుకునేదా?
అంట పెట్టుకుని పండుడు. మన దోమలు బాగా తిను.
ఇప్పటికైనా ఉన్నాయి సార్, కానీ అంత లేదన్నట్టు.
అచ్చా, అచ్చా, అచ్చా.
తక్కువ.
ఇప్పుడు ఏం జంతువులు ఏం వస్తలేవు?
జంతువులు.
అంత ఏం లేదు.
చుట్టూ దగ్గరే ఇదే అడవి, ఇది ఇల్లు. చూసారా? ఇది ఇల్లు, ఇది అడవి. దగ్గరే.
దగ్గరనే ఉంటుంది సార్.
ఫర్లాంగ్ దూరం ఇదంతా అడవి అన్నట్టు. అడవి చుట్టూరు గుట్టలు. అట్లా కనబడ్డది మరి.
అవును.
ఇది ఇంకో ఇంటికి వస్తున్నాం.
అవును, ఇంకో ఇంటికి వస్తున్నాం సార్.
వీళ్ళు చుట్టాలు.
ఇది మంచి పూల చెట్లు పెట్టుకున్నారు చూడండి. ఇటు. అన్ని పూలు, ఇది దానిమ్మ, అది జామ.
అవును సార్.
మరి ఎట్లా మంచిగా చెట్లు పెట్టుకున్నారు. రమ్మ.
లేదు, లేదు సార్, ఇక అల్లడానికి అవి.
అల్లడానికేనా?
అవును.
తడకలు, బుట్టలు కూడా అల్లుతారా?
ఉట్టిగా తడకలకి, తడకలకి అంతే.
తడకలకి ఇట్లా, ఇట్లా పెట్టాలి.
అంతే.
ఇది ఎద్దుల కసలం. మన తెలంగాణ వైపు ఇట్లా పొట్టిగా ఉంటాయి. ఆంధ్ర సైడ్ అయితే ఎత్తు ఉంటాయి, ఇంత ఎత్తు ఉంటాయి. ఈడ ఎందుకంటే ఈ జంతువులు కూడా పొట్టిగా ఉంటాయి కాబట్టి మహారాష్ట్ర, తెలంగాణలో ఈ జంతువులు కూడా పొట్టిగా ఉంటాయి. అందుకే ఈ కసలాలు కూడా పొట్టిగానే ఉంటాయి.
పొట్టిగానే ఉంటాయి సార్ మాకు.
అట్లా బందోబస్తు ఉన్నది.
పాయ వాళ్ళే.
ఏం చెప్తారు వీళ్ళు?
కన్నెకి వాళ్ళ సార్. కన్నాలు, కన్నాలు సార్.
కానీ
దానికి కన్నాలు సార్.
కన్నాలంటే ఇదేనా?
అవునవును.
ఇదే కదా. అచ్చా, అచ్చా. వీళ్ళు పందిరి కింద కట్టుకున్నారు మంచిగా.
కిందనే కట్టుకున్నారు సార్.
ఉన్నారా వీళ్ళు? లేరు.
పోదామా సార్?
ఇక లేరేమో. లేకపోతే ఎందుకులే. అంతేనా?
మా కొడుకే.
కొడుకేనా? అట్లా అయితే.
సో
పటేల్ సాబ్ వాళ్ళ కొడుకట, వాళ్ళ ఇల్లు.
అందరు కొడుకులు.
వాళ్ళ ఇల్లు చూద్దాం. అదే ఇటుకలతో దీనికి గిలావ గిలావ ఏం చేయలేదు. ఇక గోడలు లేపిరు. ఇక పొయ్యి. ఇదే బెడ్రూమ్, ఇదే వంట రూమ్.
అవును సార్.
ఇది మంచినీళ్ళు, ఈ గిన్నెలేమో ఇక్కడ పెట్టుకుంటారు పైన. ఇదే బెడ్రూమ్, స్టోర్ రూమ్ ఇదే. అక్కడ సామాన్లు అవి పెట్టుకుంటారు అటుకు మీద.
అవునవును.
ఇదేమో వంట రూమ్. అంతా ఇంట్లోనే అన్నట్టు.
ఇంట్లోనే సార్.
ఇక బెడ్రూమ్ వేరే, డైనింగ్ హాల్ వేరే ఉండవు ఇక్కడ. ఎంత ఈ వీళ్ళకి సంబంధించిన సామాన్లు, నిత్యావసర సరుకులు అన్నీ ఇట్లా పైన పెట్టుకుంటారు, తడవకుండా.
అవును, అందులోనే పెడతారు సార్.
ఇటు జల్లు రాదా సైడ్ నుంచి?
వస్తుంది సార్.
మరి ఎట్లా?
గాలితోటి వస్తే వస్తుంది.
మరి తడవాయా ధాన్యాలు?
ఇక అట్టనే ఇక చూసుడు సార్.
కవర్ కప్పుతారా?
ఇక అప్పుడు కవర్ కట్టుడే.
అచ్చా. ఇది సంగతి. ఇది కూర్చోడానికి పందిరి కింద మంచం వేసుకున్నారు మంచిగా. ఇది ఇంట్లో ఏంది, మేక పిల్లలు పెడతారా?
కాదు సార్, ఇది ఎరువు తీసుకుపోయేది, తీసుకుపోయి వేసేది.
అచ్చా, అచ్చా, అచ్చా.
దీని
నేను మేక పిల్లలు పెడతారేమో అనుకున్నా. చేనులకు ఎరువు పట్టుకుపోయేది.
ఎరువు పట్టుకుపోతుంది ఇంట్లో.
భయపడి ఉరుకుతాది పాప.
నాని, మన్ను, మంత, మంత మురితే హనుమ.
భయపడకు, భయపడకు.
ఇది దానిమ్మ చెట్టును, సీతాఫల చెట్టు ఉన్నది.
అవును.
ఇప్పుడే కాత కాస్తాంది. పండ్ల చెట్లు. హాయ్. అది మొక్క. జుట్టు నీ మొక్క.
మొక్కు లేదు సార్.
ఇగో మేకపిల్ల.
అవును.
ఎంత అందంగా ఉన్నాయి చూడండి మేకపిల్లలు. చాలా బాగున్నాయి, అందంగా, అమాయకంగా, మంచిగా. ఏ లోకల్, లోకలే.
లోకలే. ఏమన్నది సార్?
ఇది చింత చెట్టు. చూసా, పిట్టల సప్పుడు.
అవును సార్.
చుట్టూరుగా అడవి, స్వచ్ఛమైన వాతావరణం అన్నట్టు. ఇంత నాలుగు వర్షాలు పడేసరికి పచ్చగా అయింది చూడండి.
అవును సార్.
అది గొడ్ల కొట్టమా?
ఇది మన మేకల కొట్టం సార్.
ఇది మొత్తం మేకల కొట్టం, ఎంత శుభ్రంగా ఉంచుకున్నారు చూడండి. ఇది కొత్తగా కట్టినట్టు ఉన్నది కదా ఇది?
కొత్తది సార్.
ఇది మొత్తం శుభ్రంగా ఉన్నది మంచిగా. మేకలన్నీ ఇలా ఉంటాయట, ఊరు మేకలన్నీ. అందులో అవతల?
అవతల వర్షం వచ్చినాక ఇక నైట్ ఇంట్లో పెడతాం సార్.
గాలికి అటు ఉంటాయి, వర్షం పడితే ఇటు.
అవును, అవును.
అటైతే కొద్దిగా గాలి ఆడుతుంది కదా మంచిగా.
అవును, అవును సార్.
ఇక వర్షం పడితే ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఇంట్లోకి వచ్చేస్తాయి అన్నట్టు.
బాగున్నది కొట్టం మాత్రం బాగుంది. ఇది అడవి జంతువులు రాకుండా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ Telangana Musafirని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.